నమస్తే వెల్కమ్ టు న్యూస్ రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని అన్ని రాజకీయ పార్టీలు బీసీ అభ్యర్థులకు కేటాయించాలని బీసీ సమాజ్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బీసీ సమాజ్ కార్యక్రమంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా జాతీయ ధోబీ రిజర్వేషన్ సంఘ్ ఆల్ ఇండియా కన్వీనర్ నడిమింటి శ్రీనివాస్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానాన్ని అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు కేటాయించాలని డిమాండ్ పార్లమెంట్ సెగ్మెంట్ లో అత్యధికంగా బీసీలు ఉన్నారని అత్యధికంగా బీసీలు ఉన్నప్పటికీ అన్ని రాజకీయ పార్టీలు బీసీలను ప్రలోభ పెట్టి గానే భావిస్తున్నారు తప్ప ఒక నాయకునిగా భావించడం లేదని ఈ గుర్తు చేశారు మహానీయులైనటువంటి మహాత్మా జ్యోతిరావు పులే బాబాసాహెబ్ అంబేద్కర్ ని మరింత మంది బీసీ నాయకులని ఆదర్శంగా తీసుకుని మనం పోరాడినప్పుడే రాజ్యాధికారం మన చేతికి వస్తుంది పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో మనం పోరాటం చేయాలని ఈ కార్యక్రమంలో జలని నాగన్న రాంపూర్ భీమవ్య కేతూరి శివన్న ఆర్ సత్యం బాల్చందర్ సత్యం కల్వకోలు యాదగిరి యాదయ్య తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రుల నమస్కారం ఈరోజు బీసీ సమాజ్ కార్యాలయంలో అఖిల భారత రజక రిజర్వేషన్ సమితి కన్వీనర్ జాతీయ కన్వీనర్ అన్న నడిమిటి శ్రీనివాస్ గారు రావడం జరిగింది త్వరలో జరగబో పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించి అన్ని బీసీ కుల సంఘాలది మనం ఎలా ముందుకెళ్దాం మన భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది నియోజకవర్గాల వారిగా మనం ఏ విధంగా కుల సంఘాలను మోటు వేచేయడం ప్రజా సంఘాలతో ఏ విధంగా కలుద్దాం ఈ తదితర విషయాలపై చర్చించడానికి ఈరోజు మనం బీసీ సంవత్సరం కార్యక్రమంలో చిన్న రౌండ్ టేబుల్ సమావేశం నాకు ఏర్పాటు చేసుకున్నాం దానికి సంబంధించి అన్నగారు కొన్ని విషయాలు మాట్లాడతారు అందరు నమస్కారం నా పేరు నడిమండ్రి శ్రీనివాసు ఎన్డిఆర్ఎస్ జాతీయ కవిత ముఖ్యంగా ఈరోజు మాట్లాడుతున్న విషయం ఏంటంటే మామినారు పార్లమెంటు స్థానాన్ని బీసీలకి బలంగా డిమాండ్ చేస్తాం ఎందుకు చేయాలో చెప్పింది పరిస్థితి మాకంటే ఈ దేశంలో రాజ్యాంగ చట్టాలు ఏర్పడిన తర్వాత పార్లమెంట్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత పదమూడు పదమూడు సార్లు ఎన్నికలు జరిగితే పదిసార్లు అగ్ర కులాలకి ఇవ్వడం జరిగింది ఫలం కేవలం మూడు సార్లు మటుకే బీసీలకు ఇవ్వడం జరిగింది మేము అడుగుతుంది ఏంటంటే రాష్ట్రంలో దేశంలో యాభై ఐదు నుంచి అరవై శాతం మా వాటం అంటున్నాం బీసీ చైనా బతికమంటున్నాం ఎస్సీఎస్ కింద ఎనభై శాతం అని చెప్తున్నాం మాకెందులో సీట్లు రావు బీసీలకి మీరు ఒక్కటే ఒక మాకు సంకేతం నేర్పి ఏమో నేర్పింది అంటే బీసీలు మీకు ఇస్తే గెలివరు యాభై ఐదు పర్సెంట్ ఉన్న బీసీలు పదిహేను రెండు పర్సెంట్ కలిసి ఎస్సీస్ కదా ఎనభై శాతం అయినా మేము ఎందుకు గెలవట్లేదు వన్ నాట్ టూ పర్సెంట్ ఉన్న రెండు ఇది అగ్ర కులాలు ఉన్నాయి ఒక్కసారి ఒకసారి బీసీ సమాజం ఆలోచన చేయాలి మన పైన దాడి ఎట్లా చేస్తున్నారు వాళ్ళు మొదటి నుంచి మనకి ఏం నేర్పుతున్నారు మనకు మీరు పనికిరారు మీరు కేవలం ఓటు బ్యాంక్ ఇస్తాం కానీ మాకు ఏంటని చెప్పి చెప్తున్నటువంటి మాట ఎంతవరకు కరెక్ట్ అనేది బీసీ సమాజం చేయాలా మీ ద్వారా అడుగుతుంది కారణం ఒకటేందంటే బీసీ లారే కన్నా మన నిజా అక్కడ కోసం ఉద్యమం చేస్తాను ఏ అక్కడ కోసం ఉద్యమం చేస్తున్నాం ఏ కుల సంఘానికి ఆ కుల అక్కడ కోసం ముద్దం చేస్తున్నాం ఇది కాదు మనకు బాధ్యత నాయకులు లేకపోతే పార్లమెంట్ వ్యవస్థలో మన గురించి మాట్లాడే వ్యక్తి మనకు లేకపోతే మనం మాట్లాడిన మాటలు చేస్తున్న చేతులు ఎక్కడి వరకు వెళ్తారని చెప్పి ఒక్కసారి ఆలోచించాలి అందుకే కూడా కోరుతున్నాం ఉమ్మడి మామనార్లో చాలా సంవత్సరాలుగా బీసీలు అనేక పోరాటాలు చేశాం ఇటు తెలంగాణ ఉద్యమం వదలుకుంటే అనేక సంఘాలుగా ఏర్పడి తెలంగాణ సాధించుకున్నాం తెలంగాణ సాధించడానికి కేసీఆర్ గారు కూడా మనం చేసింది ఏంటి ఇరవై ఆరు పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ కుదించాలి జరిగింది స్థానిక సంస్థలు ఆయన మనకు మాట ఇవ్వట్లేదు ఉద్యోగ రంగాల్లో సరిగ్గా వాడలేదు వ్యాపార సంఘంలో వ్యాపార దొరికి వస్తే బీసీలు కానీ ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకోవడానికి బ్యాంక్కి వెళ్తే నానా యాదన పెడతా ఉన్నాం మరి బీసీలు ఎట్లా చైతన్యం కావాలి ఎట్లా ఆర్థిక పరిదృష్టి కావాలి మా కోసం మాట్లాడితే వేల కోట్లు వందల కోట్లు కోట్లను ప్రకటిస్తారు పేపర్లో డబ్బులు ఉంటాయి కాయిదాల్లో డబ్బులు ఉంటాయి కానీ బ్యాంకుల్లో డబ్బులు ఉండవు బీసీ నాయకులు కనుక వెళ్ళి అడిగితే ఏ కులమైన సరే అండి వాళ్ళకు రోడ్డు అందుబాటులో రావు ఎందుకంటే మీరు మళ్ళీ తిరిగి కట్టాలని చెప్తారు ఈ వందల కోట్లు వేల కోట్లు వీళ్ళు కట్టాయిస్తున్నారు మాకు కనీసం లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వట్లేదని సమాజం మనం అడుగుతున్నాం అదే కాదు ఇంకొకరు కూడా ఏమడుతున్నాం అంటే మహబాజర్ పార్లమెంట్ ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్లో కూడా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం నలభై నలభై ఐదు మండలాలు యాభై మండలం ప్రతి మండల కేంద్రంలో కూడా మనం బీసీ సమాజ సంస్థ కులా నిధులు కార్యక్రమం తీసుకున్నాం యాదవ్లు ముజరాజులు ముండరు కాపులు రజక సాయిబమ్మన ఒడ్డెర పద్మశాలి ఎన్ని కులాలు అయితే ఉన్నావు అన్ని కులాలు నిద్ర లేర్పే కార్యక్రమం తీసుకున్నాం అందుకే మేము మీ ద్వారా కోరుతుంది ఏంటంటే బీసీ ద్వారా నిధులు లేవండి మన అక్కుల కోసం ఉద్యమం చేస్తూ ఉన్నాం మన అక్కలు సాధించుకోవడానికి మనకట్టు ఒక శాసనకర్త మనకు ఉండాలి పార్లమెంటు చట్ట సభలో మన వాళ్ళు కూడా ఉండాలి అది కూడా ఎవరు ఉండాలి బీసీ సమాజం పట్ల అవగాహన ఉంది బీసీ కుల పట్ల అవగాహన ఉంది బీసీల చేత అన్యాయాన్ని ప్రతిఘటించే వ్యక్తి మనకు కావాలని మనం కోరుతా ఉన్నాం అన్ని రాజకీయ పార్టీలు కోరుతున్నాం ఉన్నాం పార్లమెంట్లో ఉన్నటువంటి బీజేపీ టిఆర్ఎస్ కాంగ్రెస్ ఇతరత్ర పార్టీలను మేము ఎప్పుడే కొడుతుంది ఏంటంటే బీసీలకు అవకాశం కల్పించండి ఎనభై ఐదు శాతం అరవై శాతం అని మేము చెప్తున్నాం కదా ఈ శాతం ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఎందుకు టికెట్లు కేటాయించట్లేదు ఆర్థిక అంశం అంటున్నారు కదా ఆర్థిక అంశాలు మాకు అక్కర్లేదు మేము ఓటు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓటేస్తాం అసలు డబ్బులు మాకు మాకేమని డబ్బులు ఎవరిని అడిగారా బీసీ సమాజాన్ని ఒక పని చేశారు మీరు ఏంటంటే సంఘాల గమంలోని విడగొట్టి తాగుబోతులను తయారు చేశారు మీరు ఎన్నికలు రాగానే ముందు మీకు మందు కావాలన్నా డబ్బులు కావాలంటే ఎన్ని కాదు అది కాదు మాకు కావాల్సింది మాకు కావాల్సింది మా హక్కులు కావాలి బీసీలు చేస్తుంటే ఇప్పుడు కూడా మేము అడుగుతున్నాడు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అసలు మాకు చట్ట సభలో వాడలేదు రాజకీయ రిజర్వేషన్ అడుగుతున్నాం మేము అది అంబేద్కర్ మాసేయుడు మరి మా గురించి ఎందుకు మర్చిపో మాకు కానీ బీసీలకు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ చట్ట సభలో మాకు వాటా ఇచ్చింటే ఇలా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు సీట్లు ఉన్నటువంటి దాంట్లో మాకు ఆరు నుంచి ఏడు ఎనిమిది సీట్లు మాకు వచ్చేటివి కదా ఇట్లా రాష్ట్ర మొత్తం తీసుకుని అనేక మంది బీసీలు ఉండేవాళ్ళు ఇలా బీసీలు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేవారు కానీ ఏం జరుగుతూ ఉంది బీసీల గురించి మాట్లాడరు బీసీ మంత్రులు మాట్లాడరు బీసీలో ఎదుగుతున్నటువంటి నాయకులు కూడా మాట్లాడలేక భయపడుతున్నారు బీసీల పేరు చెప్పుకొని రాజకీయంగా ఎదిగింది మీరు కానీ ఎదిగిన తర్వాత బీసీలు మీకు ఎక్కర్లేదు ఎందుకంటే ఎదిగిన తర్వాత అనేక సంబంధాలు మీకు కలుస్తున్నాయి కాబట్టి ఇది తప్పని చెప్పడానికి ఇలా బీసీ సమాజ శ్రీనివాస్ గారు వివిధ సంఘ నాయకులతో కలిసి ఎందుకు ప్రయత్నం చేస్తున్నాం మేము ఒకటే అంటే సమస్త బీసీ జలన్నీ ఒకటే కొడుతున్నాం నూట ఇరవై ఆరు నూట యాభై కులాలు వద్దంటే కలుపుతా ఉన్నటువంటి కులాలను కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం బీసీల నిద్ర లేవండి మన హక్కుల కోసం వద్దం చేస్తాం రాజకీయంగా మనం వాటా తీసుకోకపోతే రాజకీయంగా మన హక్కులు మనం అడగకపోతే గేకులు అడుగుతాం మనం అందుకే స్పష్టంగా సమాజాన్ని నిద్రలేపే కార్యక్రమం తీసుకున్నాం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు తిరుగుతాం అన్ని కులాలను కూడా సమీకరిస్తాం సమీకరించు బోధించిన శాస్త్రాన్ని ఖచ్చితంగా మేము పాటి పోసేస్తాం వివిధ కులాలను కూడా కలుపుకుంటాం న్యాయబ్రహ్మలు రజకులు పద్మశారులు వడ్డర్లు ఏ కులం వచ్చినా పోయే సంఘం ఏ సంఘాలు వచ్చినా కూడా కలుపుకున్నాము మేమే వెళ్ళి కలుస్తాం ఎక్కడైనా నిద్రలేద్దాం పాలమూరుకు బీసీలు అన్ని పార్టీలు కూడా మళ్ళీ ఒకటి అడుగుతున్నాం అన్ని పార్టీలు కూడా బీసీలు ఎక్కువ కేటాయించండి మాకులు మీరు రాస్తా ఉన్నారు మేము ఎక్కడైనా వెళ్ళి మాట్లాడడానికి అవకాశం లేదు మాకు ఎన్ని సంవత్సరాలుగా బీసీ మంత్రులు ఎవరితో కూడా వాళ్ళు తొక్కే పని చేస్తారు మాకు కాబట్టి మాకు మా స్థితిగతులు జీవన విధానం బీసీలకు తెలిసినటువంటి వ్యక్తులు మీరు పార్లమెంట్కి పంపితే మా గురించి మా కుటుంబాల గురించి మా యాత్ర మాట్లాడతారు కానీ ఎవరో రాజకీయ నాయకులు డంపు చేస్తే వచ్చినటువంటి వ్యక్తి ఆయన మాకు బీసీ కాదు సమాజం నుంచి వచ్చిన సమాజం పరిచయం ఉన్న వ్యక్తులకి అన్ని పార్టీలు కూడా అటువంటి వ్యక్తులు టికెట్ ఇవ్వని కొడుతూ ఉన్నాను తప్ప ఎవరు ఢిల్లీ కెళ్ సార్ శంషాబాద్ వెళ్ళారు శంసాబాద్కి ఉంటారు ఇక్కడ ఉంటున్నారు మళ్ళీ అయిపోతుంది అటువంటి వాళ్ళ ముందు స్థానికులకు స్థానిక సమస్యలు తెలిసిన వారికి పాలమూరు బిడ్డలకే మీరు సీట్లు ఇవ్వండి అందుకే మేము డిమాండ్ చేస్తాను డిమాండ్ మీద కట్టుబడిన సంఘాలుగా ముందుకు నడిచే ప్రయత్నం చేస్తామని చెప్పి మా సమస్త బీసీ సమాజాన్ని మీ ద్వారా దండం పెట్టి నమస్కారం పెట్టి చెప్తున్నాం బీసీ దారి నిద్రలే మన అక్కల కోసం ఉదయం చేస్తాం సమస్త బీసీ అక్కల కోసం ఇందులో వర్గాలు కులవర్గీకల మనం మాట్లాడుకోవచ్చు కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల దృశ్యా ఒకసారి నిద్రలేతా మన వారికి మనం అనుకున్న వారికి మన సామాజిక అద్భుత తెలిసిన